నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో పోలీస్ తీరు మీద దళిత సంఘాల కన్నెర్ర, గంజాయి రాకెట్ గుట్టు రట్టు, పదోన్నతి ఎస్ఐలకు పదవీ చిహ్నం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పదోన్నతి ద్వారా మరింత బాధ్యత పెరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఏఎస్ఐలుగా పనిచేస్తూ ఎస్ఐలుగా పదోన్నతి పొందిన ఆరుగురు అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తన కార్యాలయంలో అభినందించారు. వారికి ర్యాంకు పదోన్నతి చిహ్నం అలంకరింపచేశారు, శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటు బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజల్లో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలన్నారు. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కష్టపడి పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ప్రజలకు సేవ చేయడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలన్నారు. కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా మంచి గుర్తింపు లభిస్తుందని, ఇప్పటి వరకు ఎలాంటి క్రమశిక్షణతో విధులు నిర్వహించారో అదేవిధంగా మిగతా సర్వీస్ కూడా పూర్తి చేసి మరిన్ని పదోన్నతులు పొందాలని సిపి సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు C Raju, Pratap, Sundarrao, Damodar, Mallesham, Vamanamurthy, Sampath, Srinivas, Indrasenareddy, Manoj Kumar, Ghouse, Ramagundam police commissionerate police అధికారుల సంఘం అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం తదితరులు ఉన్నారు. కాగా ఈరోజు పదవీ విరమణ పొందిన అధికారులను కూడా ఏసీపీ సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. గోదావరిఖని గాంధీనగర్లో ఈ నెల 13న జరిగిన ఘటనలో స్థానిక పోలీస్ అధికారి తీరుతో అవమాన భారంతో, మానసిక వేదనతో దళితుడైన కోరే శంకర్ ప్రాణం తీసుకోవడానికి ప్రయత్నించారని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఇక్కడ పోలీసులు నిర్వీర్యం చేస్తున్నారని, చివరకు పిటిషన్కు రసీదు కూడా ఇతను ఇవ్వడం లేదని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మామిడిపల్లి బాపన్న, నాయకుడు మంద రవికుమార్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బొంకూరి మధు, ఉప్పులేటి పర్వతాలు, బి రాజయ్య, కొంకటి లక్ష్మణ్, కనుకుంట్ల రమేష్, చిలుక ప్రసాద్, కాంపెల్లి సతీష్ తదితరులు ఉన్నారు.
ఇక్కడ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతమైనటువంటి గోదావరిఖనిలో ఏదైతే 13 తారీఖు నాడు ఒక మాటేటి మౌనిక కనకరాజు అనే వ్యక్తి మరి కోరే శంకర్ను మరి వాళ్ళ కక్షలతోటి ఏదో ఎట్లా ఉన్నది కానీ మరి ఆయనను కొట్టడం జరిగింది ఫోన్ సంభాషణతోటి. మరి కనకరాజు గారు జర ఫోన్ను చాలా చిన్నగా మాట్లాడండి, డిస్టర్బెన్స్ అవుతుందని చెప్తే, అరే నువ్వు నాకార చెప్పని నా ఇంటి దగ్గరనే ఇక్కడ మాదిగోళ్ళు ఉండద్దంటే ఇడికేస్తున్నావని ఉద్దేశంగా ఆయనను అడబెట్టి రెక్కాడి పెట్టి కొడితే ఆయన పడిపోయిండు. అంతట్నే ఆ కొద్ది దూరంలో ఉన్నటువంటి ఆయన భార్య మౌనిక ఆమె కూడా వచ్చి, ఆహా వీళ్ళు లొల్లి పెట్టుకుంటారనే ఉద్దేశంగా చెప్పు తీసి, మాదిగ లంజా కొడుక, నువ్వు మా భర్తతోటి నువ్వు ఇది చేసుకుంటున్నారా, ఎప్పుడు సుందో నువ్వు ఇట్లా ఇది చేస్తున్నావని కొట్టడం జరిగింది. అది దాని విషయంలో మరి వాళ్ళే ముందుగా పోలీస్ స్టేషన్కి పోయి 13 తారీఖు నాడు కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళా తర్వాత వీళ్ళు కూడా మరి ఆయన భార్య వీళ్ళు కూడా పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఏదైతే చట్టం అనేది SC ST atrocity act అనే విషయంలో తెలిసినటువంటి పోలీస్ అధికారులు కావాలని మేము కోరుకుంటాం. కానీ తప్పుదారులు పట్టించేటువంటి వాళ్ళు ఉంటే మరి మేము దళిత సంఘాలను నడిపిస్తుంటే దళిత సంఘాలకు అవమానాలు, అకృత్యాలు అవన్నీ జరుగుతుంటే మేము చూస్తూ ఉండలేక మరి అక్కడ ఆ సిఐ గారిని అడిగితే ఇక్కడ మౌనిక కేసు ముందుగా పెట్టింది కాబట్టి మౌనికకే మేము న్యాయం చేస్తాం, మీ యొక్క కంప్లైంట్ తీసుకోమనే ఈ విషయంలో తేల్చి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిఐ, మరి ఏదైతే వన్ టౌన్ సిఐ గారు, మరి ఆయనకు తెలుసో తెలియదో SC ST atrocity act ఎప్పుడు పెట్టాలి, 24 అవర్స్ లోపలనే దాన్ని ఎఫ్ఐఆర్ చేయాలి. కానీ దాదాపు 26 తారీఖు దాకా కూడా మరి వీళ్ళు 13 నాడు పెట్టిండ్రు, 16 నాడు పెట్టిండ్రు, 17 నాడు పెట్టిండ్రు. అవన్నీ పక్కకు పెట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పోలీస్ అధికారులను ఏదైతే ఏసీపీ గారిని, సిపి గారికి కూడా మేము ఇక్కడ పోస్టల్లో పంపడం జరిగింది. ఎందుకంటే ఆయన కలవలేదు కాబట్టి. మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా ఈ విషయం చెప్పుకోవడం జరిగింది. డిఐజీ గారికి కూడా మేము చెప్పుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అందరి అధికారులకు కూడా ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ డైరెక్టర్ కూడా మేము ఈ విషయాలు చెప్పుకోవడం జరిగింది. అంటే మేము దళితులము, వీళ్ళకు మేము మనుషులం కాదా? మా హక్కులను మీరు కాలరాయడం ఏంటి అని సిఐ గారిని నేను అడుగుతున్నా. మా హక్కును కాలరాయడమే తప్ప వేరే కాదు. ఎందుకంటే SC ST atrocity act కూడా ఏ టైంలో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి తెలియనటువంటి సిఐలు ఉంటే ఎట్లా అని మేము బాధపడుతున్నాం. అది ఎప్పటికైనా మరి నన్ను ట్రైనింగ్ పంపిస్తారా లేకుంటే ట్రాన్స్ఫర్ చేస్తారో అది పోలీసు పై అధికారులు తెలుసుకోవాల్సినటువంటి అవసరము. మేము ఆందోళన చేస్తే కానీ, మేము ఆవేదన చెందితే కానీ, మేము మొత్తుకుంటే కానీ కేసులు చేయరా? అటువంటి పరిస్థితుల ఇక్కడ గోదావరిఖని 1 టౌన్ సిఐ గారి ఇదే ఉన్నారు తప్ప వేరే కాదు. మరి ఆయనను వెంటనే ట్రాన్స్ఫర్ చేసి మరి దళితులకు మంచి జరిగే విధంగా ఒక ఏదైతే సెక్షన్ తెలిసినటువంటి వ్యక్తి అయితే బాగుంటుందని మేము ఇది ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఏదైతే SC ST atrocity మరి చట్టానికి 1000 కండ్లని మేము అనుకుంటున్నాం. మరి ఏ కంటిలో నీకు దొరుకుతలేదా నిజం? మరి అది మాకు నిజం కావాలంటున్నాం. మేము అన్యాయము అక్రమాలు మేము కావాలని ఒక అధికారి దగ్గరికి పోతేనేమో ఇది కౌంటర్ కేసు అంటే నువ్వు చేయక నీకు ఇచ్చినాక దాన్ని పరిశీలించినాక కౌంటర్ కేసు అంటావా? పరిశీలించకుండానే ఇయ్యగానే లేటుగా ఇచ్చిన వల్లనే కౌంటర్ కేసు అంటారా? అది మీ పెద్దలకు తగదని, పోలీసు అధికారులకు ఇది తగదని నేను మా సంఘాల తరపున, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘాల తరపున మామిడిపల్లి బాపయ్య అని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే ఇక్కడ ఆ కోరేపు శంకరు ఏదైతే అవమానానికే మందు తాగడం జరిగింది. నా మీదనే కేసు అవుతుంది, నన్నే చెప్పులతోటి కొడతారు, నన్నే కులం పోరుతోటి తిడతారు, నా మీదనే కేసు అవడం ఎంతవరకు సమంజసమని మనస్తాపానికి గురై దాని తల్లిదండ్రి గోరీల దగ్గరికి పోయి మా ఏర్డే తాగడం జరిగింది. మరి దాని మీద మరి పెద్దలు మీరు ఈ సమాజానికి ప్రజలకు వారధులు కాబట్టి మీరే నిజాన్ని తెలుసుకోవాలని మీ ముందుకు వచ్చినాం. ఇది నిజాన్ని గ్రహించాలని, జనాలు గ్రహించాలని మీ ముందుకు వచ్చినాం కాబట్టి మీరైనా మాకు న్యాయం చేస్తారేమో అని అనిపిస్తుంది. ఇప్పటికీ సిఐ గారు ఇక్కడ ఏదైతే రెడ్డి స్వభావం కలిగినటువంటి పెత్తందారితనం కలిగినటువంటి సిఐ ఇక్కడ చట్టాలకు అనుకూలంగా పనిచేయాలి కానీ నీ రెడ్డితనం ఇక్కడ చూపించొద్దని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ఏదైతే వేటు ఉంటేనేనా కేసు చేసుడు, వేటు లేకుంటే కేసు చేయడం లేదా? ఇది అమాయకుడు వస్తాడు, తెలియని వాళ్ళు వస్తారు. పోలీస్ స్టేషన్ అంటే అందరికీ దానికి సంబంధించినటువంటి విషయం, సమాజానికి సంబంధించినటువంటి, చట్టానికి సంబంధించినటువంటి. అయ్యా పెద్దలారా, ఒక పోలీసు మహనీయులారా, మీరు చట్టాన్ని గౌరవించండి, చట్టంలో ఉన్నటువంటి ఫాల్తు కేసులను తీసేయండి, అసలైన కేసులను ఇది చేసి శంకర్కు న్యాయం జరగకుంటే, కోరే శంకర్కు న్యాయం జరగకుంటే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం.
ఆయన మరి ఇలాంటి కార్యక్రమం చేసిండంటే నమ్మడానికి దగ్గరగా లేదు. కాబట్టి దయచేసి ఇందులో ఇందాక బాపన్న చెప్పినట్టు ఆ అమ్మాయి ఫస్ట్ భర్తతోటి గొడవ అయింది, అమ్మాయి వాళ్ళ భర్తతోటి గొడవ అయింది. భర్త అక్కడే ఉన్నాడు. ఫస్ట్ భర్త చేయి చేసుకున్నాడు. దాని తర్వాత ఆమె వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత ఆమె చెప్పుతోటి కొట్టడం జరిగింది. ఇది జరిగిన సంఘటన. ఈ సంఘటన ఇట్లా ఉంటే ఆమె ఇచ్చిన ఫిర్యాదు ఎట్లుందంటే, నా చేయి బట్టి గుంజిండు, నన్ను రేప్ చేయడానికి గుంజిండు అనే ఆ నెపంతో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ భర్త ఉండంగా అది సాధ్యమవుతుందా? ఆమె భర్త ఉండంగా అది సాధ్యమవుతుందా? ఇక్కడ సిఐ గారికి అప్పుడే అర్థం కాలేదు ఫాల్స్ కేసు అని. సిఐ గారికి తక్షణం ఎవరికి చెప్పినా కూడా ఈమె ఫాల్స్ కేసు పెడుతుంది, భర్త ఉండంగా ఇది సాధ్యం కాదు కదా అనే అంశము సిఐ గారికి అర్థం కావాలి. మరి ఆ కోణంలో చూడకుండా తను 3 రోజులు మానసికంగా ఇంట్లో ఇబ్బంది పడ్డాడు. ఒక ఆడ మనిషి నన్ను బస్తీలో చెప్పుతోటి కొట్టడం ఏంది, నేను ఒక దళిత సంఘాల నాయకుడిని అని మానసికంగా చాలా కృంగిపోయి ఉన్న క్రమంలో పోలీసులు మళ్ళీ నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీ మీద కేసు అయింది అని ఇంకా వేధించడం ద్వారా ఆయన మనస్తాపం చెంది తన తల్లిదండ్రుల గోరి ఏదైతుందో అక్కడికి వెళ్ళి సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా జరుగుతూ ఉంటే మరి పోలీసులు తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళ భార్య పెట్టడం జరిగింది. వాళ్ళ భార్య ఏదైతే కోరశంకర్ భార్య ఉందో అంతకుముందు కూడా ఆయన చెప్పడం జరిగింది, పోలీసులు పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళ భార్య కేసు పెట్టడం జరిగింది. మేము ఏమంటున్నాం అంటే పోలీస్ స్టేషన్లల్లా ఇక్కడ కాదు ఎక్కడైనా కూడా ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసు ఫిర్యాదు చేయగానే రిసిప్ట్ అడుగుతాం. రిసిప్ట్ అడిగితే వాళ్ళు హేళనగా నవ్వుతారు పోలీసులు. మిగతా కేసులలో రిసిప్ట్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ కేసులో రిసిప్ట్ అడిగితే ఇవ్వరు. దయచేసి ఇది మీరు పాత్రికేయుల పెద్దలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దళిత సంఘాల నుంచి. ఎస్సీ ఎస్టీ కేసులో ఫిర్యాదు చేస్తే రిసిప్ట్ అడిగితే ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదో మరి వాళ్ళు అది గమనంలో పెట్టుకోవాలి. సిపి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని సిపి ఏసీపీ గారు తక్షణమే రిసిప్ట్లు ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వాలి. అది ఆదేశం ఉంది కానీ వీళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి దయచేసి రిసిప్ట్లు ఇస్తే మీరు చేయకుండా మేము డైరెక్ట్ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి రిసిప్ట్లు కంపల్సరీ ఇవ్వాలి. అదే సమయంలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు కావడానికి పోలీస్ స్టేషన్లల్లో ఒక పోరాటం చేస్తే తప్ప, ఒక యుద్ధం చేస్తే తప్ప ఎస్సీ ఎస్టీ కేసులు కావడం లేదు. వాస్తవంగా ఎస్సీ ఎస్టీ కేసులు దళిత సంఘాలు నిర్వీర్యం చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిర్వీర్యం చేసేది పోలీసులు. కేసు ఇయ్యంగానే రిసిప్ట్ ఇచ్చి లేకుంటే ఎఫ్ఐఆర్ చేసి నువ్వు తర్వాత ఎంక్వైరీ చేస్తే చెప్పడం వేరు. నువ్వు ఆ కేసు ఎంక్వైరీ చేయవు, రిసిప్ట్ ఇయ్యవు, ఫాల్స్ కేసు అని ఆ కుర్చీలో కూర్చొని చెప్తాడు ఆయన, సిఐ గారు లేకుంటే ఏసీపీ గారు. ఇది అన్యాయం. ఇది దళిత సంఘాలు ఒక పోరాటం చేసి ఒక యుద్ధం చేస్తే తప్ప ఎస్సీ ఎస్టీ కేసు కాదు. ఎస్సీ ఎస్టీ కేసు అయినాక ఎంబటే జైలుకు పంపాలి, ఎంబటే కూడా పంపడం లేదు. దానికి మళ్ళీ ఒక పోరాటం చేయాల్సి వస్తాం. కాబట్టి రాష్ట్రంలో చాలా దారుణమైన పరిస్థితులు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. తక్షణమే కొందరు పోలీసులు సిఐలు ఏం చెప్తారంటే బాధాకరము, కులం పేరుతోటి తిడితేనే ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది అని అంటారు. ఒక సిఐకి అవగాహన లేకపోవడం చాలా ఇబ్బందికరమైన వాతావరణం. 20-30 రకాలుగా సెక్షన్ ఉంటుంది, 20-30 రకాలుగా సెక్షన్ ఉంటుంది. కమ్యూనిటీ పేరుతోటి తిడితేనే కేసు అనేది వాళ్ళు అంటారు కొందరు, అందరు నానమ్మ అవగాహన లేకుండా మాట్లాడుతాడు. ఒక 20 రకాలుగా ఈ సెక్షన్ ఉంటుంది. నోరుతోటి తిట్టడమే కాదు, నొసలతోటి తిట్టడం అనేది ఉంటుంది. బస్తీలో వివిధ రకాలుగా హింసించే విధానం ఉంటుంది. ఇట్లా చాలా రకాలుగా ఉంటుంది. ఈ విషయాలు కూడా పోలీసులు తెలియదు. ఒక కమ్యూనిటీ పేరుతో తిట్టిండా, లేకుంటే ఇంకో ఆయన సాక్ష్యం చెప్పాలి, నీకు ఇంకో కమ్యూనిటీ అయినా సాక్ష్యం చెప్తేనే అట్రాసిటీ అవుతుంది అంటే, ఇప్పుడు తిట్టే ముందు ఎవరినో తెచ్చుకొని పెట్టుకుంటామా, ఆడ కొట్టే ముందు ఎవరినో తెచ్చి పెట్టుకుంటామా వేరే వాళ్ళని? పోలీసులకి అవగాహన లేకుండా పోయింది రాష్ట్రంలో, చాలా దారుణమైన పరిస్థితి. కాబట్టి దయచేసి రిసిప్ట్లు ఇవ్వండి అర్జెంటుగా. మేము పిటిషన్లు ఇవ్వగానే బాధితుడు వస్తాడు. ఇప్పుడు పిటిషన్లు ఇస్తలేరు, ఎఫ్ఐఆర్ చేస్తలేరు అని దళిత సంఘాలను ఆశ్రయిస్తూ ఉన్నారు వాళ్ళు. లేకుంటే దళిత సంఘాలు ఎందుకు వస్తాయి?
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో గల్లీ గల్లీన పెట్టరేగిపోతున్న గంజాయి వాడకం, అమ్మకం మీద పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు, గట్టి నిఘా వేస్తూ ఉన్నారు. అయినా చాప కింద నీరులా ఈ గంజాయి రాకెట్ దర్జాగా సాగుతుందని బలంగా చెప్పవచ్చును. తాజాగా ఈరోజు ఓ గంజాయి రాకెట్ను గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు ఛేదించారు. నిందితునికి సంకెళ్లు వేశారు, గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ ఈ అరెస్టుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ ఏడాది ఏప్రిల్లో స్థానిక అడ్డగుంటపల్లి వద్ద గంజాయి అమ్ముతూ ఉండగా ఒక ముఠా గుట్టు రట్టయింది. ఈ ముఠాలోని బీరవేని అభిలాష్ అలియాస్ చంటి అన్వర్, చిక్కుడు రాహుల్లను అరెస్ట్ చేయగా తాండ్ర అవినాష్ పరారీ అయ్యాడు. ఒరిస్సా నుంచి ఇక్కడికి తెచ్చిన 1400 గ్రాముల గంజాయిని అప్పుడు స్వాధీనపరుచుకున్నారు. ఇదిలా ఉండగా పరారులో ఉన్న గోదావరిఖని తిలక్నగర్ డౌన్కు చెందిన తాండ్ర అవినాష్ తన సెల్ నెంబర్లు మార్చుకొని హైదరాబాద్లో క్యాబ్ నడుపుకుంటూ ఉన్నాడు. గంజాయి అలవాటు ఉన్న ఇతను ఒరిస్సా నుంచి గంజాయిని తెచ్చి తాను వాడుతూ క్యాబ్లో వచ్చిపోయే వారికి అమ్ముకుంటూ డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో గత నెల 22న ఒరిస్సా వెళ్ళి 1 కిలో 4,500 రూపాయల చొప్పున 5 కిలోల 500 గ్రాముల గంజాయిని కొనుగోలు చేశాడు. ఈ గంజాయిని మహారాష్ట్రలో అధిక రేటు ఉందని తెలుసుకొని గోదావరిఖని గుండా అక్కడికి వెళ్తూ ఉండగా ఇక్కడ వన్ టౌన్ క్రైమ్ పార్టీ కాపు కాసి అవినాష్ను పట్టుకున్నారు. ఇతని అరెస్టును పోలీసులు ఈరోజు చూపారు. ఇతని నుంచి 5 కిలోల 200 గ్రాముల 3 ప్యాకెట్లను స్వాధీనపరుచుకున్నారు. ఈ కేసును ఛేదించిన క్రైమ్ పార్టీ బృందం శ్రీనివాస్, తీట్ల శ్రీనివాస్, గోపతి వెంకట్, రమేష్, భూమయ్యలకు ఏసీపీ రమేష్ అందించారు. ఈ ప్రెస్ మీట్లో one town circle inspector Indra Senareddy ఉన్నారు. కాగా ఇటీవల రాష్ట్ర పురస్కారం పొందిన మహిళా కానిస్టేబుల్ వెంకట లక్ష్మిని కూడా ఏసీపీ సత్కరించారు.
మీరు ఎలాంటి సంకోచం లేకుండా, ఇబ్బంది పడకుండా, భయం లేకుండా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వివరాలు కూడా చాలా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళ మీద ఎవరైతే అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారో, లేకుంటే సప్లై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కానీ, కాలేజీ పిల్లల తల్లిదండ్రులు కానీ, లేకుంటే ఈ వర్కర్స్, ఈ బిల్డింగ్ వర్కర్స్ కానీ, వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా మాతో షేర్ చేసుకుంటే మేము తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకొని గోదావరిఖని పట్టణాన్ని ఒక డ్రగ్ ఫ్రీ పట్టణంగా తీర్చిదిద్దే కార్యక్రమం లోపల భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.